హాయ్ ఫ్రెండ్స్, హిందూ మతంలో శనీశ్వరుని న్యాయదేవుడిగా పరిగణిస్తారు. శనీశ్వరుడు ప్రతి వ్యక్తికి తన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని అంటారు. శనీశ్వరుడిని ఆరాధించిన వారి జీవితంలోని అన్ని బాధలు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. తప్పుడు పనులు చేసేవారికి శని మహాదశ, ఏలినాటి శనిలో వారి కర్మఫలాలు లభిస్తాయి. శనీశ్వరుని జన్మదినాన్ని జ్యేష్ఠ వైశాఖ మాసాలలో అమావాస్య రోజున జరుపుకుంటారు. శని మహారాజుని ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. అటువంటి పరిస్థితిలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో శని జయంతి ఎప్పుడు వచ్చింది, శనిదేవుణ్ణి పూజించే సమయం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శని జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. వ్యాసుని ప్రకారం దక్షిణ భారతదేశంలో అమావాస్య క్యాలెండర్ను అనుసరిస్తారు. ఈ క్యాలెండర్ ప్రకారం శనీశ్వరుడు జన్మదినోత్సవాన్ని వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అయితే ఉత్తర భారతదేశంలోని పూర్ణిమ క్యాలెండర్ను అనుసరిస్తారు. దీంతో ఉత్తర భారతదేశంలో శనిదేవుని జన్మదినోత్సవాన్ని జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అందువల్ల కొన్ని రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తేదీన శని జయంతి జరుపుకుంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యపుత్రుడు సూర్యపుత్రుడు శనీశ్వరుడి ఈ తేదీన జన్మించారు. తండ్రి సూర్యనారాయణుడు మరియు తల్లి ఛాయాదేవిల బిడ్డ అని చెబుతారు. శని జయంతి సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని అమావాస్య తిథి మే ఏడున ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మే ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటల యాభై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం శని జయంతి ఎనిమిది మే రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటారు. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం, ధ్యానం, పూజలు, తపస్సులు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటారు. శనిదేవుని ఆరాధించడం ద్వారా శని మహాదశ నుంచి ఉపశమనం పొంది జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. వేద క్యాలెండర్ ప్రకారం ఈసారి జ్యేష్ఠ మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి జూన్ ఐదు బుధవారం సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషాలకు ప్రారంభం అవుతుంది. ఇది మరుసటి రోజు జూన్ ఆరు గురువారం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు కొనసాగుతుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ఆధారంగా జ్యేష్ఠ అమావాస్య శని జయంతి ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటారు. శనిదేవుడికి కర్మదాత అని పిలుస్తారు. ఎవరి జాతకంలోనైనా శని దోషం ఉన్నట్లయితే లేదా జాతకంలో శని స్థానం బలహీనంగా ఉన్నట్లయితే శని జయంతి రోజున ఉపవాసం ఉండి ఆచారాల ప్రకారం శనిదేవుడిని పూజించాలి. పూజ తర్వాత శనిదేవుడికి ఆవాల నూనె, నల్ల నువ్వులు, నీలిరంగు పువ్వులు, శమి ఆకులు, నల్లగుడ్డ, మినపపప్పు మొదలైనవి సమర్పించండి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి శని చాలీసా, శని స్తోత్రాన్ని పఠించవచ్చు. శనిదేవుడి మంత్రాలను కూడా పఠించవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.